Hi viewers, ఈరోజు అమరావతికి సంబంధించి పునఃప్రారంభం అంటూ అమరావతి 2.0 అంటూ ప్రధాని మోదీ చేతుల మీదుగా మరల పనులన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి. అప్రాక్సిమేట్లీ 49,000 కోట్లు వర్తున్నటువంటి ప్రాజెక్ట్స్ అవన్నీ. అవి వచ్చేసి అమరావతిలో వచ్చేసి హ్యాపీనెస్ కావచ్చు, అండ్ అసెంబ్లీ బిల్డింగ్ కావచ్చు, సెక్రటరియట్ కావచ్చు, హైకోర్టు కావచ్చు, జడ్జెస్ బిల్డింగ్స్ కావచ్చు, బంగ్లాలు కావచ్చు, మంత్రులకు సంబంధించినవి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అండ్ ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్ళకి సంబంధించిన బిల్డింగ్ లైక్ అవన్నీ కావచ్చు, ప్రిన్సిపల్ సెక్రటరీలు అందరికీ సంబంధించిన కావచ్చు, and underground drainage, electricity cables ఇవి కావచ్చు, అండ్ ఇంటర్నల్గా ఉండే కనెక్టివిటీ రోడ్స్ కావచ్చు, అండ్ కొండవీటి వాగు, పాలవాగు సంబంధించేసి ఎక్కడ కూడా వర్షం పడ్డప్పుడు సిటీలోకి నీళ్ళు రాకుండా కావచ్చు. ఓ రకంగా చెప్పాలంటే ఇంటర్నేషనల్ సిటీగా అమరావతిని ఇప్పుడు తీర్చిదిద్దబోతా ఉన్నారు. ఏంటా ఈ రకంగా నేను క్రాస్ చెక్ చేస్తే ఈనాడు ఎడిటోరియల్లో క్రాస్ చెక్ చేశా, అప్పుడు తెలిసింది అప్రాక్సిమేట్లీ పర్ ఇయర్ 500 కోట్ల డాలర్లు దాదాపు ప్రపంచ బ్యాంకు మన ఇండియాకి ఇస్తూ ఉంది ఎవ్రీ ఇయర్ నగరీకరణ కోసం. ఎందుకంటే ప్రస్తుతం వచ్చేసి భారతదేశంలో 80% పైగా సంపద వస్తుంది నగరాల నుంచి, నగరాలు పట్టణాలు. 88% ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, అంటే ఉద్యోగాలు కావచ్చు, ఉపాధి కావచ్చు, ఇవంతా ఉంది 88% ఈ నగరాలు పట్టణాల నుంచి. అలాంటప్పుడు ఈ నగరీకరణ జరిగితేనే కదా అన్నట్టుగా రేపు 2050 నాటికి ప్రతి 10 మందిలో 7 నగరాలు పట్టణాల్లోనే ఉంటారు. అంటే 100లో 70 మంది వచ్చేసి నగరాల పట్టణాల్లో ఉంటారు, జస్ట్ 30% మంది గ్రామాల్లో ఉంటారు. మేబీ గ్రామాలు కనుమరుగవుతాయి అనుకోవాలి. సో ఇప్పుడు విషయం ఏంటంటే భారతదేశంలో అత్యధికంగా రెవెన్యూ జనరేట్ అవడం కావచ్చు, ఆదాయం కావచ్చు, జీడిపి సంబంధించి కావచ్చు, మొత్తం కనిపిస్తున్నప్పుడు మెయిన్ బాంబే, ఢిల్లీ, బెంగళూరు, చెన్నై ఇటువంటివి కనిపిస్తున్నాయి. హైదరాబాద్ వచ్చే సరికొత్త రికార్డు మీద రికార్డు అనుకుంటా ఉంది. వరల్డ్ బ్యాంక్ కూడా చెప్పినా, ఈవెన్ ఇంటర్నేషనల్ వాళ్ళకి సంబంధించినటువంటి సర్వేలు చేసినా హైదరాబాద్ ఎక్స్ట్రాడినరీ వేలో ముందుకు వెళ్తూ ఉంది డెవలప్మెంట్ విషయంలో, తలసరి ఆదాయం విషయంలో. సో ఇటువంటి మూమెంట్లో అటువంటిది ఎక్కడన్నా ఏదైనా స్కోప్ ఉందంటే ఒక్క అమరావతే. ఇదే చంద్రబాబు నాయుడు గారు ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. World Bank, Asian Development Bank, హడ్కో రుణాలు ఇవన్నీ కూడా ఇవ్వడానికి ముందుకు వచ్చింది. ఎందుకంటే ఆల్రెడీ కేంద్రంతో డిస్కస్ చేసినప్పుడు మోదీ కూడా దానికి అంగీకారం తెలిపాడు. ఏ రకంగా? ఎస్, అమరావతి అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రాజధాని మాత్రమే కాదు, వరల్డ్ క్లాస్ సిటీ అది. ఏపీలో ఉన్నటువంటి ఒక గొప్ప నగరమే కాకుండా భారతదేశంలో ఒక అత్యద్భుత నగరంగా అది విలసిల్లాలని చెప్పేసి కోరాడు. ఈరోజు ఆయన స్పీచ్లో చెప్పాడు ఏమని, అమరావతి అంటే ఒక నగరం కాదు, ఒక శక్తి అన్నాడు. అమరావతి అంటే దేవతల నగరం అని చెప్పుకున్నాడు. అమరావతి అంటే అధునాతన అమరావతి అన్నట్టుగా, అధునాతన ఆంధ్రప్రదేశ్ గొప్పదన్నట్టు సంథింగ్ that ఆయన హిందీ తెలుగు మిక్స్ చేసి చెప్పున్నారు. కానీ వీడితో నా వీడియోలు ఆ వీడియోల తర్వాత నేను అటాచ్ చేస్తాను చూడు దీనిలోనే.
సింపుల్, నేను వీడియో ఏం చెప్తాను మీకు అర్థమవుతుందా? ఇది పక్కా కేంద్రం స్కెచ్. ఏ రకంగా భారతదేశంలో ఒక గొప్ప నగరం ఉండాలి వారికి అనుకున్నారు, అది అమరావతి అని చెప్పి డిసైడ్ అయ్యారు. ఎన్డీఏలో భాగంగా టీడీపీ ఉంది అండ్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, గుజరాత్ సీఎంగా మోడీ ఉన్నప్పుడు, ఈవెన్ మన ఇండియాలో అందరు సీఎంలు కూడా టెక్నాలజీ అంటే చంద్రబాబు, చంద్రబాబు టెక్నాలజీ అన్నట్టుగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే చంద్రబాబు ఆ రకంగా నిరూపించారు. బిల్ గేట్స్ అయితే చెప్పాడు, నేను ఇండియాకి వచ్చిన తర్వాత నేను మైక్రోసాఫ్ట్ అధినేతగా వచ్చున్నాను, then Chandrababu సంబంధించి ఆయన ఏం వాడుతున్నాడని చూస్తే మాకన్నా అప్డేటెడ్ వర్షన్ అని వాడుతున్న టెక్నాలజీ అంతా కూడా నేను ఆశ్చర్యపోయాను. అది నా ఫ్రెండ్ చంద్రబాబు నాయుడు అంటే అన్నాడు. మరలా చెప్తాను చూడండి, చంద్రబాబు నాయుడు అంటే భవిష్యత్తును ముందే ఊహిస్తాడు, దానికి తగ్గట్టు ఇప్పుడు అడుగులు వేస్తాడు, విత్తనాలు నాటుతాడు. ఈ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గులు రాకపోతే ఆ విత్తనాలు మొక్కలే చెట్లే మహావృక్షాలు అవుతాయి, దాన్ని ఇక మనకు అసలు తిరిగే ఉండదు. మధ్యలో మొన్న వచ్చాడు, విధ్వంసం చేసి పెట్టాడు. అదే జగన్మోహన్ రెడ్డి కాకుండా 2019-24 మధ్య చంద్రబాబు నాయుడు కనుక ఉన్నట్టయితే అసలు ఈ పాటికి అసలు ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి అంటే వావ్ అన్నట్టుగా ఉండేదండి. సో ఈయన డేటెడ్ ఈరోజు మెన్షన్ చేసి కొన్ని పాయింట్స్ లింక్ చేసి రియాలిటీ అంటే మీ ముందుంచాను. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మోడీ అన్నవి రిమైనింగ్ ఈరోజు సభలో మాట్లాడిన కొన్ని వీడియోలు అవి నెక్స్ట్ అటాచ్ చేస్తాను చూడండి.